మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం కాంగ్రెస్ సీనియర్ నాయకులు శ్రీహరి శర్మ మాట్లాడారు. గత ప్రభుత్వం మండలంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ మండలంలో సీసీ రోడ్డు, స్కూలు చాలా డెవలప్ చేస్తూ ఎమ్మెల్యే గడ్డం వినోద్ మా మండలానికి అభివృద్ధి పనులు చేస్తూ మా మండలాన్ని ముందుకు నడిపిస్తున్నాడని తెలిపారు.
కన్నెపల్లి మండలంలో సర్దాపూర్ గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకునిగా ఇప్పుడు పనిచేస్తున్న, గత ప్రభుత్వంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేసిన పనిచేసిందంటే మా నాయకులను ఎవరు లెక్క తీసుకోలేదు. మనల్ని లెక్క తీసుకోకుండా అన్ని అరాచకాలు, తప్పుడు పనులు చేసి పోలీస్ కేసులు కూడా పెట్టించారు. మేము రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా పనిచేస్తే మమ్మల్ని ఎవరు ఇది కూడా కాలేదు. ఒక ఎమ్మెల్యే గారు మమ్మల్ని అందరినీ ఇది చేసి ఒక్కడే నాయకుడిని నిరంజన్ అని పట్టుకొని అతనికి పనులను నమ్ముకొని మమ్మల్ని సర్వనాశనం చేసి మా కుటుంబాలను పాడు చేసింది ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం. అది మాకు నచ్చక మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరినాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరితే మాకు ఒక అండదండగా మాకు సృజన నరసింహరావు గారు అని మాకు ఒక అండదండగా నిలిచి మమ్మల్ని ముందుకు తీసుకుపోయి ఆయన బలం మాకు చెప్పుకుంటూ మేము ఆయన బలాన్ని చెప్పుకుంటూ మాకు ఒక ఎమ్మెల్యే గారు మంచివారు దొరికిండ్రు. ఆయన కేవలం ఒక నూరు రూపాయలు కూడా తినకుండా ఐదు వందలు కూడా ఆశపడకుండా మాకు పల్లె పల్లెన రోళ్ళు ఇచ్చుకుంటూ ఇల్లు ఇల్లు కూడా ఇల్లు ఇచ్చుకుంటూ ఇప్పుడు మళ్ళీ కూడా ఇల్లు వచ్చినాయి. అది కూడా కాకుండా ప్రతి వాడకు ప్రతి ఇంటికి ప్రతి ఇంటి ముందర రోడ్లు పోసినాం. అదేవిధంగా ఇప్పుడు జంగంపల్లె కూడా రోడ్డు బీటీ రోడ్ ఇచ్చిండు. ఆయన మాట ప్రకారం పదకొండు నెలలు కాకముందే మాకు బీటీ రోడ్ శాంక్షన్ అయింది, ఎల్లారం రోడ్డు శాంక్షన్ అయింది, చంద్రవెల్లి రోడ్డు శాంక్షన్ అయింది, లింగాల రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఈ మాడ వెళ్ళిన ఇల్లు ఎన్నడో అయిన ఇళ్లలో కూడా రోడ్లు లేకపోతే మొన్న మాకు రోడ్లు ఇచ్చిండు, మేము అవుట్ రైట్గా రోడ్లు చేసినాం. కాబట్టి ఈ ప్రభుత్వం నాకు చాలా మంచిగా అనిపిస్తున్నది. గతంలో కూడా ఇందిరాగాంధీ చెప్పినటువంటి ఈ ప్రభుత్వానికి నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర ఉన్నది. ఎంతోమంది ఎన్నో తీర్లు అంటారు, అనటానికి ఏం లేదు, చేసి చూపెట్టోడు కావాలి. ఎవడు ఈ పల్లెలలో దంతెముళ్ళు గుచ్చుకుంటా పోతే తీసుకుంటా పోయిండు కానీ ఎవరు ఒక రోడ్డు ఇయ్యలే, ఎవరే చెప్పలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కాడికెళ్ళి వాడ వాడకు రోడ్డు ఇచ్చుకుంటూ అందరికీ సంతోషం ఉంచుకుంటూ మాకు మా యువ నాయకుడు మాకు సృజన నరసింహరావు గారు దొరికిండ్రు. వారు మమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తున్నాడు. మేము ఏది లేకున్నా ఏదున్నా ఏమైందా మీ ఏమైందన్నా ఏం చేస్తలేరు, ఎందుకు చేస్తలేరు, ఈ రోడ్డు ఇచ్చిండు మనకు సార్, అది ఇచ్చిండు ఇది ఇచ్చిండు, ఇంకా ఇంకా కోటి రూపాయల వరకు వస్తుంది, ఇంకా మనకు పల్లెలలో రోడ్డు వేయాలి, అది వేయాలి, గరీబులకు సాయం చేయాలని చెప్పి అంటున్నాడు. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు ఇచ్చినప్పుడు నాలుగు గ్యారెంటీలు ఇప్పటికి నెరవేర్చింది. సన్న బియ్యం ఇస్తున్నారు. మరి అదిగాక మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించింది, ఆయన ఉచిత కరెంట్ ఇచ్చింది, ఇంకెన్నో విధాలు కూడా రేపు చేసేటందుకు ఉన్నది మన కాంగ్రెస్ ప్రభుత్వంలో. మరి ఇంకేమైనా చేద్దామంటే గత ప్రభుత్వంలో కేసీఆర్ అనేకమైనటువంటి అప్పులు చేసిపోయిండు. మరి ఏం చేయగలుగుతాడు ఆయన మాత్రం? ఎక్కడికి వెళ్ళి చేయగలుగుతాడు, ఎక్కడికి వెళ్ళి తెచ్చి పెట్టగలుగుతాడు? అందుకోసమైన గత ప్రభుత్వాన్ని చేసిన తప్పులను విమర్శించకుండా కేవలం మనం ఒక మన ముఖ్యమంత్రి నన్నుడు కూడా ఇది సబబు కాదు. మనం కూడా వారికి సహకరించుకుంటూ మనం అందరం కలిసి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసి మన రేష మన రాష్ట్రాన్ని కానీ, మన మండలాన్ని కానీ, మన నియోజకవర్గాన్ని కానీ, మన గ్రామాలను కానీ ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉన్నది.